హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను, చక్కెర పొంగల్ అన్నమాట అండి. చక్కెర పొంగల్కి ఈ గ్లాస్తో పెసరపప్పు తీసుకోవాలా. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను నేను. ఇంకోండి, బియ్యం కడిగి ఒక గంట నానబెట్టాలన్నమాట. ఇప్పుడు ఈ పెసరపప్పు మనం వేపుకుందాం అన్నమాట అండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇదిగోండి, పెసరపప్పు వేపుకోవాలి మనం. ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, కొంచెం బాగుంటుంది. బెల్లం కూడా మనం ఒక రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి, చిన్న గ్లాసుతో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కదా, బెల్లం కూడా రెండు గ్లాసులు తీసుకుంటానండి. అంటే స్వీట్ని బట్టి, కొంచెం స్వీట్ తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు తగ్గించేసుకోవచ్చండి మీరు. నేనైతే ఆ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటాను. ఈ పప్పు బాగా వేపేసిన తర్వాత ఈ బియ్యంతో పాటు ఇవి కూడా ఇది కూడా నానబెట్టేసి ఒక ఒక గంట నానబెట్టేసుకుందామండి. నానబెట్టేసుకున్నాక మనం తర్వాత దీని ప్రాసెస్ నేను చూపిస్తాను. కుక్కర్ పెట్టుకుని ఒక నాలుగు విజిల్స్ వేసుకుందాం. వాటర్ ఎలా వేసుకోవాలంటే ఒకటికి రెండు మనం రైస్కి వేసుకుంటాం కానీ ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వేయాలి, మూడు వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు పప్పు బియ్యం కలిపి ఒక సాల్ట్ అంటే ఒక గ్లాసు బియ్యం ఒక గ్లాసు అయింది కొలత, మూడు గ్లాసులు వేసి నేను కుక్కర్ పెడతాను అన్నమాట అండి. తర్వాత మనం ఉన్న ప్రాసెస్ మీకు చూపిస్తాను. పప్పు అంతా బాగా వేగిన తర్వాత తర్వాత చూపిస్తాను. చక్కెర పొంగల్ చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో కొబ్బరి ముక్కలు, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు చేద్దామని చేస్తున్నాను అన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, నేనే చేయలేకపోతున్నాను. ఈరోజు ఎలాగో చేద్దాం అని చేస్తున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టాను. కొబ్బరి ముక్క కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని బాగుంటుందండి. తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి, బియ్యం నానిపోయాయి కదండి. పప్పుని మనం చక్కెర పొంగల్కి కుక్కర్లో వేసుకుందాం. ఇది నాలుగు విజిల్స్ మనం వచ్చేలా చేసుకుందాం. ఈ గ్లాస్తో వేసాను అన్నమాట అండి పప్పు బియ్యం కలిపి. అంటే ఇప్పుడు మనం మూడు గ్లాసులు వాటర్ వేసుకుందామండి. రెండు, ఇంకో గ్లాస్ తెస్తాం. అంటే బాగా మెత్తగా ఉడకాలి కదండి పప్పు రైస్ని, అందుకు ఇదిగోండి మూడు వేసాను కదా. ఇప్పుడు మనం ఈ పప్పు ఇవి కూడా వేసేసుకుందాం వాటర్ పక్కన వేసి. ఇది పక్కన పెట్టుకుని మనం కుక్కర్ పెట్టేసుకుందాం.
కుక్కర్ పెట్టేసుకుని మనం తర్వాత దాంట్లోకి ప్రాసెస్ అంతా చూసుకుందాం. దాంట్లో బెల్లం కావాలి కదండి, బెల్లం అదిని ముందు ఈ కుక్కర్ పెట్టేస్తానండి. కుక్కర్ పెట్టేస్తున్నాను, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మూడు విజిల్స్ వచ్చింది, పక్కన దింపి పెట్టేసాను. ఇప్పుడు గిన్నె పెట్టాను కదండి, ఇందులో మనం ఒక కప్పు ఒకదానికి రెండు బెల్లం తీసుకోవాలా. ఒక గ్లాస్ అయింది కదండి బియ్యంని పెసరపప్పుని. ఇప్పుడు బెల్లం కూడా రెండు తీసుకున్నాను. ఒక గ్లాసు వాటర్ మనం వేయాలి ఇందులో. ఇందులో వేసి మనం స్టవ్ వెలిగించుకుందామండి. ఇది కరిగిన తర్వాత మనం అందులో వేసుకోవడానికి అన్నమాట. ఇలాగ బెల్లం కరుగుతుంది. బెల్లం కరిగితే సరిపోద్దండి. బెల్లం ఇలాగా కరిగిన తర్వాత చూసుకుందాం. ఇలాగా ప్రెషర్ పోతే అన్నం తీసుకుందాం. ఇలాగ బెల్లం కరుగుతుంది. దాంట్లోకి మనం వేసుకోవాలి కదండి జీడిపప్పు, ఇవ్వండి ఎండు ద్రాక్ష, ఇంకొన్ని కొబ్బరి ముక్కలు, ఇలాచి దంచి పెట్టాను. ఇవి మనం నెయ్యి వేసుకుని మనం ఈ రైస్ ఈ బెల్లం నీళ్ళు మరిగిన తర్వాత రైస్లో వేసేసి బాగా దగ్గరకు ఉడికించాక ఇవి డీప్ ఫ్రై చేసుకుని అందులో వేసుకోవడమే. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి బెల్లం నీళ్ళు కరిగిపోయి ఇదేం పట్టు గట్ట ఏం అవసరం లేదు. మనం ఇప్పుడు ఆ రైస్లో మనం వేసేసుకుందామండి. ఇందులో ఏమన్నా మట్టి ఏమన్నా ఇసుక అది ఉంటుంది, మనం వడకేసుకుని కుక్కర్ విజిల్ స్టీమ్ పోయాక ఇందులో వేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి బాగా చూసారా, అన్నం మెత్తగా ఉడికిపోయింది కదా మనకి. ఇప్పుడు ఇందులో బెల్లం కరగబెట్టిన నీళ్ళన్నీ మనం వేసేసుకుందాం.
ఇందులో వేసుకుని సిమ్లో పెట్టుకుని ఈ బెల్లం నీళ్ళన్నీ ఆ అన్నానికి పట్టేలాగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకుని దగ్గరికి అయ్యేలాగా మనం సిమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. మళ్ళీ చూపిస్తాం. అన్నం అలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం జీడిపప్పుకి అవన్నీ కూడా నేతిలో వేపుకుని ఇందులో వేసుకోవడం కొబ్బరిని ఇంకా దగ్గరికి అవుతుంది. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది కదండి. బెల్లం నీళ్ళు వేస్తాం కదా, ఇది తర్వాత గట్టి పడిపోద్ది. ఇది మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అవి వేపేసుకుందామండి. డ్రై జీడిపప్పు అది వేపేసి ఇందులో వేసేసుకుందాం. పక్క దింపుతాను ఇది. ఇందులో మనం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇవిగోండి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత బాగా వేపుకోవాలన్నమాట అండి. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు పచ్చి కొబ్బరి ముక్కలు కదండి. ఇప్పుడు చక్కెర పొంగలికి కొబ్బరి ముక్కలతోనే బాగుంటుందండి. జీడిపప్పు కిస్మిస్ మనం వేస్తున్నాం కదా, ఇలాచి. ఇవిగోండి వేగుతున్నాయి కదండి. ఇంకా బాగా వేపుకుందాం అండి. ఇదిగోండి ఇప్పుడు మనం కిస్మిస్ వేసేసుకుందాం అండి. కిస్మిస్ కూడా చూసారా, కొబ్బరి ముక్కలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఇవి మన దగ్గర ముక్కే ఉందండి, అందుకే స్టవ్ కట్టేసి ఇప్పుడు బాగా వేపేసుకుని చక్కెర పొంగల్లో వేసేసుకోవడం.
ఇప్పుడు ఇందులో మనం ఇలా చేసుకుందామండి. ఇందులో మరి మనం అన్నవరం ప్రసాదం వేసినప్పుడు ముద్దత్ కప్పారం వేస్తారు కొంచెం. ఇదిగోండి వేసేస్తున్నాను. ఇది ఇవన్నీ కూడా కలిపేస్తున్నాను. ఒక్కసారి బాగా కలిపేసుకుంటే నెయ్యి అంతా చాలా బాగుంటుందండి చక్కెర పొంగలి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చక్కెర పొంగలి చేసేసాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.